హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈ కూల్ కూల్ వింటర్లో
హాట్ హాట్ పచ్చళ్ళు అయితే స్పైసీ పచ్చళ్ళు భలే తినాలనిపిస్తుంది కదా, తినాలనిపిస్తుంది. దాంతోపాటు హెల్తీ కూడా చూసుకోవాలి కదా. సో అందుకని ఈ సీజన్లో బాగా దొరికే మన కాకరకాయలతోటి పచ్చడి ఎలానో చేయాలో చూద్దాము. ఈ కాకరకాయలు అయితే మా అత్త వాళ్ళ ఇంటి దగ్గర నుంచి మా దొడ్లో కాసిన కాకరకాయలు ఇవైతే. సో ఆర్గానిక్, ప్యూర్లీ ఆర్గానిక్. అలా పీల్ చేసి పెట్టేసుకున్నాం కదా, వాటిని అయితే రౌండ్ పీసెస్ లానే కట్ చేసుకోండి. వేరేగా అయితే కట్ చేయదు, వేరే షేప్స్, అప్పుడు పచ్చడి బాగుండదు అంతగా, రౌండే బాగుంటుంది. ఇవి ఇవైతే నైట్ కట్ చేశాను నేను. నైట్ అంతా ఇట్లాగా కాటన్ క్లాత్లో వేసేసి ఆరబెట్టేశాను. పావు కేజీ కాకరకాయలు అయితే ఇవి, పావు కేజీ కాదు హాఫ్ కేజీ కాకరకాయలు. హాఫ్ కేజీ కాకరకాయ పీసెస్ అయితే అవి. ఆయిల్ అదే ఆయిల్ అంటున్నా, వాటర్ అనేది మనకి చేతికి తగలకూడదు, అలాగా ఆరబెట్టేసేయండి. ఇప్పుడైతే ఆవాలును మెంతులు అయితే మిక్సీ వేసుకుంటున్నా. ఎంత క్వాంటిటీ అంటే రెండు వందల గ్రాముల ఆవాలకి ఒక గుప్పెడు మెంతులు అయితే వేసాను నేను, అంతే. నాకు ఎక్కువ క్వాంటిటీ కావాలని చేసి పెట్టుకున్నాను అవైతే. ఇంకా ఆయిల్ పావు లీటర్ ఆయిల్ అయితే కాకరకాయ అనేది నేను వేస్తున్నాను చూడండి. పావు లీటర్ ఎందుకు తీసుకున్నాను, డీప్ ఫ్రైకి సరిపడా తీసుకున్నాను. యాక్చువల్గా ఇవే ఆయిల్ మళ్ళీ మనము పచ్చళ్ళలో కూడా వాడేస్తాము. సో వేరే వాటికి యూజ్ అవ్వదు కాబట్టి చూసి వేసుకోండి. నాకైతే ఆయిల్ కొద్దిగా ఎక్కువనే అయింది. టూ హండ్రెడ్ ఎంఎల్ అయితే మాత్రం కరెక్ట్గా సరిపోతుంది. చింతపండు కూడా యాభై గ్రాములు చింతపండు తీసుకున్నాను. అదైతే మిక్సీ పట్టేసేసుకుని పేస్ట్లా చేసేసుకున్నాను అనమాట నేను. అలాగే అదే జార్లో అల్లము వెల్లుల్లి ఒక టీ స్పూన్కి సరిపడా అయితే ఉంటే పర్వాలేదు, నేనైతే క్వాంటిటీ ఎక్కువ కావాలి నాకు అని అలా బరగ్గా రావాలని మళ్ళీ అయితే మిక్సీ పట్టాను. బరగ్గానే వేసుకోండి. ఇందాక డీప్ ఫ్రై చేసిన ఆయిల్ ఉంది కదా, ఆయిల్ అయితే మళ్ళీ పొయ్యి మీద పెట్టాను నేను. ఇవి వచ్చేసేసి రెండు టేబుల్ స్పూన్ల ఆవాలు, ఒక్క టేబుల్ స్పూన్ జీలకర్ర, ఫోర్ ఎండుమిర్చి అనమాట. ఇవే వేసుకోవాలి, మనం నార్మల్గా వేసుకునే పోపొద్దు. అలాగే ఒక టీ స్పూన్ అల్లము వేసేసాను అనమాట. యాక్చువల్గా చింతపండు పేస్ట్ కూడా ఉంది కదా, అది దీంట్లోనే వేసాను నేను, వీడియో అయితే పెట్టలేదు. అలాగే ఒక కప్పు ఉంది కదా, దాంట్లో ఒక యాభై గ్రాములు అనుకోండి కారము, అలానే రెండు వెల్లుల్లి గడ్డలు ఒక బౌల్లో వేసేసుకొని మిక్సీ పట్టుకొని కారం పెట్టేసుకోండి. దానిలో అయితే నేను సాల్ట్ కూడా వేసాను, త్రీ టేబుల్ స్పూన్స్ ఏమో సాల్ట్ వేసాను అనమాట. చూడండి, ఆ గిన్నెలో పావు భాగము ఉందన్నమాట సాల్ట్, అంతే వేసింది. తర్వాత అయినా యాడ్ చేసుకోవచ్చు, సో నో ప్రాబ్లం సాల్ట్ అనేది. ఆ కారము అది ఇందాక పౌడర్ చేసుకున్న మెంతిపిండి అది ఉంది కదా ఆవపిండి, అది వచ్చి త్రీ టేబుల్ స్పూన్స్ వేసాను అనమాట. త్రీ టేబుల్ స్పూన్స్ ఫుల్గా వేసాను, ఎందుకంటే కొద్ది గ్రేవీ కోసము కావాలని చెప్పి త్రీ టేబుల్ స్పూన్స్ వేసాను. వాటిని బాగా కలబెట్టుకోవాలన్నమాట. చింతపండు ఇందాక వేసానని చెప్పాను కదా, అది వచ్చేసి బాగా గట్టిగా అవ్వాలి. మనం పులిహోరకి చేసుకుంటాం చూడండి, అలాగా ఆయిల్ అంతా ఎగ్జిట్ అయిపోతుంది. చింతపండు బాగా ఉడికి అట్లా బ్లాక్ కలర్లో వస్తుంది. అప్పుడు మాత్రమే ఉడికినట్టు చింతపండు. చింతపండు గుజ్జు అయితే కొద్దిగా జాగ్రత్తగా చూసి ఉడికించుకోండి, ఆయిల్ బయట బయటకు వచ్చేంత వరకు చాలు. మొత్తం ఆ పేస్ట్ అంతా వచ్చేసేసి మనము ఆ బౌల్ ఉంది కదా ముందు కలబెట్టుకున్నవి, పసుపు కూడా వేసాను. పసుపు ఒక టేబుల్ స్పూన్ వేసుకున్నాను నేను ఆ పౌ ఆ ముక్కల్లో. మొత్తం అంతా కలిపేసేసేయండి. ఇప్పుడు మొత్తం ఆయిల్ కొద్దిగా ఆగి వేద్దాము. ముందైతే కారము అవన్నీ చింతపండు కూడా అన్నీ కలిపి వేసేసేయాలి. ఫస్ట్ కలిపేసేయాలి బాగా స్పూన్ తోటి. కలుపుకున్నాక లాస్ట్లో ఆయిల్ వేసుకుందాము. నేను అలా వేస్తుంటే అలా వద్దు మొత్తం పోద్దామని చెప్పి మా ఆయన అట్లా పోసేశారు. టూ హండ్రెడ్ ఎంఎల్ ఆయిల్ అయితే సరిపోయింది. చింతపండు కూడా గుజ్జు మొత్తం వేసేయొద్దు ఫస్టే, లాస్ట్లో చూసి వేసుకోండి. అంటే పులుపు సరిపోయిందా, కారం సరిపోయిందా మనం టేస్ట్ చేసి చూసుకోవచ్చు. కలిపినాక ఏం తక్కువైతే అవి యాడ్ చేసుకోవచ్చు లాస్ట్లోనే. అంతే అండి, రెడీ అయిపోయింది మన పచ్చడి.